నమస్కారం. మన ఎమ్మెల్యే మన పల్లెబాట అనే కార్యక్రమం ద్వారా ప్రజలకి ముఖాముఖిగా వారికి ఉన్న సమస్యలన్నీ తెలుసుకోవడానికి పల్లెబాట పట్టాం. రాజానగరం నియోజకవర్గంలో గత ప్రభుత్వ హయాంలో 5 సంవత్సరాలుగా కూడా అన్ని ఇబ్బందులే ఉన్నాయి. ప్రజల సమస్యలు పట్టుకుని ఎక్కడ తిరగాలో అర్థం కాక కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల స్థలాల విషయంలో కానివ్వండి, అలాగే పెన్షన్ల విషయంలో కానివ్వండి, చాలా ఇబ్బందులు పడ్డారు. అలాగే రోడ్లు, డ్రైనేజీలు, తాగునీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది పక్షపాత చర్యతో కొంతమందికి పెన్షన్లు రాకుండా కూడా అడ్డుకున్నారు. అలాగే ఇంటి స్థలాలు కూడా రాకుండా అడ్డుకున్నారు అని చెప్పేసి ఇక్కడ ముక్తకంఠంతో ప్రజలందరూ చెప్తున్నారు. ఈ సమస్యలన్నీ కూడా స్వయంగా తెలుసుకుని వారి గ్రామాలకే వెళ్ళి వారి గ్రామాల్లో వారినే అడిగి వారి సమస్యలు తెలుసుకుని పరిష్కార దిశగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక మన ఎమ్మెల్యే మన పల్లెబాట అంటే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామం కూడా డైరెక్ట్గా ఎమ్మెల్యే వెళ్ళి ఆ గ్రామంలో ప్రజలకు కలిసి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుని వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని అర్జీల రూపంలో తీసుకుని వాటిని పరిష్కరించడమే ధ్యేయంగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక జనవాణి అనే కార్యక్రమం మన ఎమ్మెల్యే మన పల్లెబాట అనే కార్యక్రమం ద్వారా ఈ రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి 84 గ్రామాలు కూడా తిరిగి ఆ ప్రజల యొక్క ఇబ్బందులు తెలుసుకుని వీలున్నంత వరకు ఇమీడియట్గా పరిష్కరించే దిశగా కొన్ని సమస్యలు, కొంచెం సమయం తీసుకుని పరిష్కరించే దిశగా కొన్ని సమస్యలు ఉంటున్నాయి. అలాగే మరికొన్ని సమస్యలు సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి లేకపోతే సంబంధిత మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్ళి కూడా పరిష్కరించేవి ఉన్నాయి. ఆ యొక్క సమస్య యొక్క గ్రావిటీని బట్టి, ఆ సమస్య యొక్క పరిస్థితిని బట్టి మేము నిర్ణయాలు తీసుకుంటున్నాం. ప్రతి సమస్యని కూడా పరిష్కరించే దిశగా ధర్మబద్ధమైన న్యాయబద్ధమైన ఈ యొక్క సమస్యలు ఏమున్నా సరే ఖచ్చితంగా అట్లా పరిష్కరించి ప్రజలకు మేలు కోరే విధంగా, ప్రజలకు మేలు చేసే విధంగా ఈ యొక్క ప్రజా సమస్యల పరిష్కార వేదికని మేము ప్రజల ముందు తీసుకొచ్చాం. అది ఈరోజు కోరుకొండ మండలం బుచ్చంపేట గ్రామంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ ప్రజలందరికీ కూడా సేవలు అందించడానికి ఈరోజు ఈ గ్రామం వచ్చాం. ఇక్కడ భారీ ఎత్తున సమస్యలు అనేవి కుప్పలు తిప్పలుగా కనిపిస్తున్నాయి. అన్నింటిలో పరిష్కారం చేస్తాం. ముఖ్యంగా ఈ డ్రైనేజీ వ్యవస్థ అనేది గత 5 ఏళ్ళుగా కూడా వీళ్ళకి పరిష్కారం లేనిదిగా ఉండిపోయింది. వాటిని కూడా చేస్తున్నాం. అలాగే 2019 మధ్యలో ఏదైతే ఉందో, 2014 నుంచి 19 మధ్యలో కొంచెం గ్యాప్ హౌసింగ్ లోన్లు ఏదైతే ఉన్నాయో అవి పడకుండా ప్రజలను చాలా ఇబ్బందులు పెట్టారు. వాటిని కూడా పరిష్కారం చేస్తున్నాం. ప్రజలకు ఖచ్చితంగా ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి శక్తివంచన లేకుండా పనిచేసి సంబంధిత అధికారులతో కూడా సంప్రదించి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాం. చేసే విధంగా కూడా నేను నిరంతరం పనిచేస్తాను.